అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఈజీగా ఇలా బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వేడికి చల్ల చల్లగా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది 2-3 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని 1 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. మీరు మామూలు మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఫుల్ క్రీమ్ అయితే క్రీమీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిల్క్ని తీసుకొని మంచిగా 1 లీటర్ పాలని అర లీటర్ పాలయ్యే వరకు మరిగించుకోవాలి. అవి మరుగుతున్నంత వరకు ఇక్కడ ఈ custard powder, vanilla custard powder కూడా నేను ఇంట్లోనే చేశానండి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. కస్టర్డ్ పౌడరు బయట కొనకుండా ఎలాంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసి చూపించానండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఇది కూడా. ఈ కస్టర్డ్ పౌడర్ని ఒక 2 స్పూన్లు ఒక గిన్నెలోకి తీసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు పాలైనా వేసుకొని కూల్ పాలు వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే నీళ్లు వేసి కలిపానండి. ఇప్పుడు ఈ పాలంటివి చక్కగా మరుగుతున్నాయి చూడండి. ఇలా హాఫ్ లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా సైడ్స్ని అంతా లోపటికి అనుకుంటూ ఈ పైన వచ్చే మిగడంతా ఇలా సైడ్స్ని చక్కగా మిగడ పడుతుంది కదండి, అది లోపటికి అనుకుంటూ ఇలా ఆఫ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలా సగం అయిన తర్వాత నేను దీంట్లో ఒక 4 టీ స్పూన్ల చక్కెర వేస్తున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ తీపి కూడా అవసరం లేదండి దీంట్లో. ఇలా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత మనము కలిపి పెట్టుకున్న కస్టర్డ్ ఇది మిక్చర్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి చక్కగా క్రీమీగా అవుతుంది. ఇంకొక 2-3 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఈ కస్టర్డ్ పౌడర్ అది వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే చాలండి. అంతవరకు మనము ఇక్కడ నేను బ్రెడ్ పీసెస్ తీసుకొని సైడ్స్కున్న ఈ బ్రౌన్ పార్ట్స్ కట్ చేస్తున్నానండి. మీకు ఎంత కావాలో అన్ని పీసెస్ తీసుకోవచ్చు. నేనైతే ఒక 8 పీసెస్ తీసుకున్నానండి. తీసుకొని అన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలాంటిది వెడల్పాటి పెద్ద ట్రే తీసుకొని ముందుగా ఈ కస్టర్డ్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైన ఈ బ్రెడ్ పైన మళ్ళీ కస్టర్డ్ వేసుకోవాలి. ఈ కస్టర్డ్ అనేది కొద్దిగా ఇలాగే ఉంటుందండి. మనము ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి చల్లగా అయిన తర్వాత కొద్దిగా క్రీమీగా అవుతుంది, అప్పుడు చాలా బాగుంటుంది. ఈ మళ్ళీ కస్టర్డ్ వేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఇంకొక లేయరు బ్రెడ్ పీసెస్ పెడుతున్నాను.
ఇలా పెట్టుకున్న తర్వాత పైన కూడా ఇంకా మొత్తం కస్టర్డ్ వేసేసుకోవటమే. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు చిన్న ట్రేలో అంటే హాఫ్ లీటర్ పాలు తీసుకొని అయినా చేసుకోవచ్చు, తక్కువ అంటే. ఇప్పుడు పైన నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఇలా వేస్తున్నానండి. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వాడుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత టూటీ ఫ్రూటీ అండి, రెడ్ కలర్ది అలాగే గ్రీన్ కలర్ది వేస్తున్నాను నేను. ఈ పైన నట్స్, టూటీ ఫ్రూటీ అనేది మీ ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాకో చిప్స్ కూడా వేసుకోవచ్చండి ఇక్కడ. ఇలా వేసుకున్న తర్వాత నేను పైన ఇలా ర్యాప్ చేశానండి. లేదా మీరు మూత పెట్టేసైనా ఫ్రిడ్జ్లో ఒక 2 గంటల పాటు పెడితే చల్లగా చాలా బాగుంటుంది. నేను ఇలా ర్యాప్ చేసి ఒక 2 గంటల పాటు పెట్టానండి. పెట్టిన తర్వాత చాలా చల్లగా చాలా బాగుంది, క్రీమీగా. ఇలా తీసేసి చల్ల చల్లగా సర్వ్ చేసేసుకోవటమే. ఇది సర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగతాది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమేనండి. 2-3 రోజుల వరకు కూడా ఫ్రెష్గా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.